Bigg Boss హౌస్లో తనుజ విషయంలో ఫ్రెండ్స్, మనిషి పుట్టక పుట్టినోడైతే కడుపుకి అన్నమే తింటుండైతే వాడు తనుజా కోటేయడు, ఖచ్చితంగా ఓటేయడు. ఎవ్వరు సపోర్ట్ లేదంట. మాట్లాడతా, మొత్తం మాట్లాడతా, చెక్కి పడేస్తా ఈరోజు మటుకి. నాకు బీపీ పెరిగిపోతుంది రాత్రి నుంచి. మొత్తం ఫుల్గా వీడియో చూడండి ఫ్రెండ్స్. అసలుకి తనుజ గారు ఏమంటున్నారు, అసలు నాకు ఈ హౌస్లో అసలు సపోర్టే లేదండి, అసలు నాకు ఎవరు లేరండి, సపోర్టే లేదండి అంట. ఫస్ట్ వీక్ నుంచి వాడి కాళ్ళు వాడెంటా వీడెంటా, వాడి వాడిని నిందేసుకుంటా వీడిని నిందేసుకుంటా, ఏదో రకంగా ఏదో కంటెంట్తో వాళ్ళ ముందు వీళ్ళ ముందు వేసుకొని, ఇమానుయేల్ గారు first first three five two three weeks ఏమో ఇమానుయేల్ గారి పక్క, తర్వాత భరణి గారి పక్క, తర్వాత కళ్యాణ్ పడాల పక్క, తర్వాత లాస్ట్కి హౌస్ మొత్తాన్ని వాలేసింది. వాళ్ళందరినీ ప్రతి ఒక్కరిని ఏంటంటే రౌండప్ చేసేసి బ్లాక్మెయిల్ చేసినట్టు మాట్లాడి ప్రతి ఒక్క దాంట్లో పోట్ పోక్ చేసి మాట్లాడుతూ, నెగిటివ్ చేసి మాట్లాడుతూ, క్రయింగ్ ఒక ఎమోషన్తో డ్యామేజ్ చేయడం, మనిషిని ఒక గేమ్ని చెడగొట్టడం. నువ్వు నాకు అర్థం కాదు ఫ్రెండ్స్, తను కెప్టెన్ అట్ట అయింది ఫ్రెండ్స్. తను ఎలా సెలెక్ట్ చేశారు? వాళ్ళు సెలెక్ట్ చేసినట్టు కాదా? అది అది సపోర్ట్ కాదా? ఏంటి ఇలా కత్తి పట్టుకున్నప్పుడు సంజనా గారు వచ్చి గౌరవ నిఖిల్కి ఇచ్చారు, నిఖిల్కి పెట్టారు ఆ యాపిల్ పండు, అక్కడ సపోర్ట్ కాదా? తనుజాకి పెట్టలేదంటే అక్కడ సపోర్ట్ కాదా? ప్రతి టాస్క్లో బెడ్ టాస్క్లో అసలు తనుజా గారిని నెట్టారా? నెట్టారా? దివ్యాని కానీ రీతుని కానీ నెట్టారు, కానీ ఈ క్రయింగ్ స్టార్ నెట్టారా? అసలు నెట్టరు. అరే మీరు bigg boss bigg boss చూడటం వచ్చు, మాకు bigg boss అర్థం చేసుకోవటం వచ్చు అన్నాడు అయితే ఎవడు ఓట్లేడురా, ఎవడు ఓట్లేడు. నాకు వరస్ట్, నాకు bigg boss హౌస్లో నచ్చిన వాళ్ళు అంటే నేను ఎవరు చెప్పలేను, కానీ నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే Tanuja Puttaswamy, worst of the Bigg Boss season nine. Worst అంటే వరస్ట్. తనకి సెల్ఫ్ రెస్పెక్ట్ లేదు. ఒక అరే ఒకటే గుర్తుంచుకోండి, మనం ఒకడికి అన్యాయం చేయకపోయినా బాధలా, అర్థమైందా? ఒకడికి మనం హెల్ప్ చేయకపోయినా బాధలా, కానీ ఒకడికి అన్యాయం చేయకూడదు. కానీ తనుజ పుట్టస్వామి రివర్స్, అంతా రివర్స్. ఏంటంటే ఒకటి హెల్ప్ చేసినా సరే తన్ని పక్కన పెట్టేసి వాడు ఏం చేయలేదని పెద్ద బండరా వేసి మొహాన్ని ఇట్ట పడేసిద్ది. అప్పటికి నాకు సార్ అమ్మా వద్దమ్మా, నీ బతుకు బస్ స్టాండ్ అయిపోయిందమ్మా, అట్టనమాకు, అసలే నీకు ఓట్లు ఎక్కువ వేస్తున్నారు, అట్టనమాకమ్మా అని హింట్స్ ఇస్తున్నా సరే కాదు సార్, అది సార్, ఇది సార్, అది తొక్క సార్, నా తోటకూర సార్ అని అంటుంది. ఫ్రెండ్స్ నిజం చెప్పండి ఫ్రెండ్స్, తను సపోర్ట్ లేకపోతే ఇంత దూరం వచ్చేది కాదు అసలు. అంత సీన్ కూడా లేదు ఆమె దగ్గర, అంత టాలెంట్ లేదు, ఏమి లేదు. ఏముంది చెప్పండి? ఇండివిజువల్గా దమ్ము దమ్ముగా గేమ్ ఆడే దమ్ముందా? లేదు. అప్పుడు మా దివ్య మాధురి వచ్చినప్పుడు ఆమె ఫుల్ ర్యాష్ మాట్లాడుతుంది, ఇదంతా గోల ఎందుకని ఆమె పక్కకు చేరింది, తప్పించుకున్నట్టు కాదా? రీతులో రీతు ఎట్ట మాట్లాడింది? ఆడుకుంది, అట్ట ఆడుకుంది. ఇండివిజువల్ గేమ్ ఉందా? లేదు. సపోర్టింగ్ ప్రతిసారి సపోర్టింగ్ టాస్క్ బిగ్ బాస్ని కాళ్ళు మొక్కుకుంటా అది మొక్కుంటా బిగ్ బాస్ నీ దండం పెడితే బిగ్ బాస్ నాకు నాకు సపోర్టింగ్ టాస్క్ బిగ్ బాస్ అని. ఎందుకంటే హౌస్లో ఎవరు సపోర్ట్ లేనప్పుడు ఆ మాట ఎందుకు వచ్చింది?
ఏంది అవసరం తీరాక ఒకలాగా, అవసరం వచ్చాక ఒకలాగా, తనుజ తనుజ ఆ టైపే. అలాంటి వాళ్ళు కాదు మీరు ఓట్లు వేసేది. రేపు మీకు కూడా అలాంటి ఫ్రెండ్ ఎవడో ఒకడో అవసరం తీరిన తర్వాత ఒకలాగా మాట్లాడి, అవసరం వచ్చాక ఒకలాగా మాట్లాడితే అప్పుడు అనిపించింది, అబ్బా నాకు అసలు అప్పుడు తనుజ విషయంలోనే నేను నేర్చుకోవాల్సింది, ఎలాంటి వాళ్ళని నమ్మకూడదని అని అనిపించింది. అందుకనే ముందే కళ్ళు తెరుచుకొని కళ్ళు తెరుచుకొని చూడండి ఏం జరుగుతుందా బిగ్ బాస్ హౌస్లో. జై భజన కొట్టడం కాదు, అరే భజన కొట్టడం కాదు, కడుపుకు అన్నం తింటున్నారుగా, భజన కొట్టడం కాదు. అక్కడ dare to dare Bigg Boss అనేది ఏంటంటే ఒకడు హెల్ప్ చేసిన తర్వాత వాడి బిహేవియర్ ఎట్టుంది, వాడి వాడి క్యారెక్టర్ ఎట్టుంది, ఒక గేమ్ ఆడిన తర్వాత ఎట్టుంది, ఎవరైనా ఏడుస్తుంటే వాడు ఎట్లా ఓదారుస్తుండు, అంతే తప్ప వాడిని ఒక నింద వీడిని ఒక నింద, నాన్న కోసం నాన్నే నాన్నే ఇది చేసి బయటికి పంపించటం, వేరే వాళ్ళు వస్తే వాళ్ళ పక్కన దాక్కోవటం అది కాదురా. అరే ఓట్లు ఎవడురా ఓట్లు వేసేది నాకు అర్థం కాదు. ఎవడు ఓట్లు వేస్తారు కింద కామెంట్ చేయండి, ఎందుకు ఓట్లు వేస్తున్నారో. మినిమం నాలెడ్జ్ ఉండాలి, నాలెడ్జ్. చదువు రాని అరే చదువు అసలు చదువు కూడా అవసరం బిగ్ బాస్ చూడటానికి. మినిమం కామన్ సెన్స్ ఉంటే చాలు. ఒక కామన్ సెన్స్ ఉన్న ఎవరినైనా సరే ఇట్లా వంద రోజులు చూపించి ఎవరు తప్పురా అంటే చీ కొడతారు, తనుజాని చీ కొడతారు, మామూలు చీ కొట్టరు. అలాంటిది మీరు మీ స్టంట్లు ఏంద్రా మీరు, నాకు కోపం తప్పియొద్దు. ఇక టార్గెట్ చేశాను అనుకో, టార్గెట్ చేయట టార్గెట్ చేసి అంత అంత ప్లేయర్ కూడా కాదు, ఏమో వేస్ట్, టైం వేస్ట్ వ్యవహారం. నాకు ఒకసారి వీడియోలు చేసేటప్పుడు నీ అమ్మ మళ్ళీ టైం బొక్క అనిపించింది నాకు, ఖచ్చితంగా అట్టే అనిపించింది. చూడండి ఫ్రెండ్స్, రాత్రి కెప్టెన్ అయ్యాక ఎంత రుబాబుగా మాట్లాడుతుంది ఫ్రెండ్స్. ఏంది ఏమంటుంది, ఫస్ట్ నుండి వస్తా అదే పవన్నే, పవన్ ఇట్లా వెనక్కండు కదా, దానికి సార్ నిన్ను మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తుంది సార్ అన్నది. అది ఎట్ట మ్యాన్ హ్యాండ్లింగ్ అయితే అది ఫీల్ అయిందంట, ఫీ ఇట్లా అన్న దానికి ఫీల్ అయిందంట. ఫీల్ అయిన ఫీల్ అయ్యేదాన్ని ఇంటికి ఇంటికాడ ఉండమ్మా, ఇంటికాడ ఉండి కూరగాయలు కోసుకుంటా ఖాళీగా ఉన్నప్పుడు సీరియల్ చేసుకో, అంతేగాని ఇది బిగ్ బాస్ హౌస్. ఏడేంటంటే జనరల్ ఈక్వాలిటీ ఉండదు, ఏదైనా మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా జెన్యున్గా ఉండి జెన్యున్గా ఆడతారు. నువ్వు టచ్ చేశావు, నువ్వు ఫీల్ అయితే అంటే ఎవడు గొప్ప అమ్మా, నువ్వు ఫీల్ అయితే ఇంటికాడ ఇంటికాడ ఉండు, అంతేగాని ఒక మనిషిని ఒక సూపర్ గేమ్ ఆడే మనిషి మీద ఒక క్యారెక్టర్ అసాసినేషన్ చేసేసి ఒక క్యారెక్టర్ గురించి మాట్లాడి వాడిని బాధ పెట్టి నువ్వు గేమ్ ఆడతాం కాదు, అర్థమైందా? ఏదైనా ఉంటే ఇంటికి వెళ్ళిపో నువ్వు. దానికి ఫ్రెండ్స్ అక్కడ ఎవరు దివ్య నిఖిత దివ్య నిఖిత అని అడిగారు బిగ్ బాస్. ఏంటమ్మా దివ్య నిఖిత నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అంటే అక్కడ సేఫ్ గేమ్. ఇగో పెద్ద worst of the second player ఎవరు అంటే దివ్య నిఖిత. వరస్ట్ అంటే వరస్ట్ బిగ్ బాస్ సీజన్ నైన్లో. ఇప్పుడు ఆమె ఆమె క్యూన్ ఉన్నప్పుడు సార్ నేనే చెప్పా సార్ నేనే చెప్పా, అందరిని లేపుకొని రమ్మని నేనే చెప్పా, అలాగే ఎవరు అలాగే తనుజాని కూడా లే తీసుకొని రమ్మని చెప్పా. దానికి ఫీల్ అవటం అది ఎంతవరకు కరెక్ట్ సార్? మేమేగా చెప్పింది, దానికి క్యారెక్టరైజేషన్ చేసేసి మ్యాన్ హ్యాండ్లింగ్ అంటాం తప్పు సార్ అని గట్టి స్టాండ్ తీసుకొని మాట్లాడిందా? అది అది నేను చూడలేదు సార్ అంటే సేఫ్ గేమ్. అరే అసలు ఎలాంటి వాళ్ళు bigg Boss అర్హులు కాదు. అసలు కెప్టెన్ కెప్టెన్ కూడా ఎట్లయిందంటే తనుజ మీద కోపంతో కెప్టెన్ వేరే ఆ పిల్ల అయింది తప్ప ఏమకేం లేదు. వరస్ట్, నాకు మెంటల్ ఎక్కిపోతుంది అసలుకి దివ్యానికి తను చూస్తుంటే. కన్నింగ్ స్టారు ఇక ఏది ఇగో తనుజ తర్వాత యాక్టింగ్ ఎవరైనా ఉందంటే Divya worst of the year. నాకు మెంటల్ ఎక్కిపోతుంది అసలుకి ఆమె చూస్తుంటే. క్వీన్ అన్నప్పుడు స్టాండ్ తీసుకోవాలి సార్, ఇట్లా జరిగింది నేనే చెప్పా, తనుజాది అక్కడ ఫెయిల్ అట్లా అంటాం తప్పు అని మాట్లాడిందా, అక్కడ సేఫ్ గేమ్. నాగార్జున సార్ ఎక్కడేమంటాడో ఏం చేస్తారో వామ్మో ఇదంతా గోల ఎందుకని సైలెంట్గా నాకు తెలుసు సార్ అంది. Pawan Demon Pavan winner material. అరే రీతు రీతుకి ఏం తక్కువ, అరే విన్నర్ మెటీరియల్కి ఇమానుయేల్ గారు రా. అసలు ఇమానుయేల్ గారికి ఏం తక్కువ, ఆల్రౌండర్ రప్ప రప్ప ఆడుతారు ఏ గేమ్లో అయినా సరే, ఏ గేమ్లో అయినా సరే ఇమానుయేల్ గారిని కొట్టేసిన చూపింటారు bigg Boss హౌస్లో. గేమ్స్లో కానీ టాస్క్లో కానీ ఎంటర్టైన్మెంట్లో కానీ కంటెంట్ క్రియేట్ చేయడంలో కానీ ఎవడైనా ఉండా అలా, అది విన్నర్ మెటీరియల్ అంటే. కళ్యాణ్ పడాల కూడా వేస్ట్ ఏం లేదు, డొల్ల అమ్మాయిల పిచ్చిలో పడి ఒక క్యారెక్టర్ తినక క్యారెక్టర్ లేదు ముందు చెప్పాలంటే. ఛీ అమ్మ అంత అంత ఏజ్కి వచ్చాక ఎంత మెచ్యూర్డ్గా ఉండాలిరా నువ్వు. బయటకు వచ్చాక వంద మంది అమ్మాయిలు ఉంటారు, నీకు నచ్చిన వాళ్ళు క్యారెక్టర్ ఉన్న అమ్మాయి మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో, అంతేగాని ఆడికెళ్ళి వచ్చి నీకు ఎంతమంది ఫ్యాన్స్ వేస్ట్, నీకు కళ్యాణ్ పడాలకు వేస్ట్. విన్నర్ మెటీరియల్ వాళ్ళిద్దరికి విన్నర్ విన్నర్ అయ్యే అర్హత లేదు. నన్ను అడిగితే విన్నర్ అయ్యేది డెమాన్ పవన్, రీతు అండ్ సో అదే ఈ ఇమానుయేల్ గారు. వీళ్ళ ముగ్గురు కంటే ఎవరు ఎక్కువ తోపు, ఎందుకు ఎక్కువ తోపు కామెంట్ చేయాల్సిందే మీరు. అంత జెన్యున్గా అంత ప్రేమగా చూడండి ఫ్రెండ్స్. ఆ డెమాన్ పవన్ వాళ్ళిద్దరి విషయంలో మొన్న అంత జరిగింది, బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి అంత సీరియస్గా జరిగినా సరే పడవ విషయంలో సేఫ్ గేమ్ ఏది ఆడకుండా కళ్ళు మూసుకొని వెళ్ళి ఫస్ట్ రీతు ఎమ్మట్లోనే డెమాన్ పవన్ అని చెప్పింది. అది కాదా జెన్యునిటీ అంటే? ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని బాధ్యతలు పెరిగినా వాన వచ్చినా వరద వచ్చినా అలాంటి వాళ్ళు ఉండాలిరా మనకి. చూసుగా ఎంత జరిగినా సరే నా కోసం పవనే నుంచి చూడడు, పవన్ అంటే నాకు ఇష్టం అని జెన్యున్గా ఎమ్మట్లోనే వెళ్ళి తీసింది. తనుజలాగా సార్ నాకు ఊరు లేరు సార్ హౌస్లో, ఎంత హెల్ప్ చేసినా ఎంత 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 పెట్టినా సార్ నాకు ప పరగడిపే సార్, నేను పెద్ద వేస్ట్ దాన్ని సార్ అనేది అలాంటి వాళ్ళు కాదు. చూడండి డెమో రీతు చౌదరి చూడండి ఎంత స్టాండ్ తీసుకుందో, మళ్ళీ డెమాన్ పవన్ కూడా అంతే సూపర్గా స్టాండ్ తీసుకుందో, సార్ నాకు ఫిజికల్ కానీ మెంటల్ కానీ సపోర్ట్ రీతు అని చెప్పిండు. అది కాదా జెన్యూనిటీ అంటే? అది కాదా ఒక గేమర్కు ఉన్న లక్షణం అంటే? తనుజాలు ఏముందిరా, ఏమి నచ్చిందిరా తనుజాలు, నాకు అర్థం కాదు. సిగ్గుండాలరా కొంచెం అయినా, కామన్ సెన్స్ ఉండాలి, నీతి నిజాయితీకి బతుకుతున్నాం అంటే ఉండాలి. అర్థమైంది. కళ్ళ ముందు కళ్ళ ముందు అంత అన్యాయం జరుగుతుంటే ఒక ప్లేయర్ని తొక్కేసి ఏం గేమ్ ఆడిపోయినా బయట ఉన్న పిఆర్ టీం కలిసి తమ్మిరి మిమ్మిరి చేసి మిమ్మిరి తమ్మిరి చేసి తనుజాని లేపుతున్నారంటే దానికి మీరన్నా ఆలోచించాలిగా, ఎందుకు లేపుతున్నారు ఏంటని. తనుజ అరే ఫ్రెండ్స్ నిజం చెప్పాలంటే ఇగో నిన్న షో అయిపోయిన తర్వాత పన్నెండింటికి నాకు కామెంట్ వచ్చింది, జై తనుజ జై జై తనుజ అంట వేరే వీడియోకి. వేరే వీడియోకి ఎట్టొచ్చింది చెప్పండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ చూడలేదు వాళ్ళు, అంటే చూడలే వాళ్ళు, దానికి ప్రొఫైల్ పిక్ లేదు, ఒక పేరు సరైన పేరు లేదు ఫ్రెండ్స్. ఏదో తనుజ తనుజ విన్నర్ అని పెట్టుకుంటే వెళ్తాం వాళ్ళ డ్యూటీ, వేరేది ఏం లేదు. తీసుకున్న డబ్బులకి న్యాయం చెయ్యాలి అంతే తప్ప అరే తెలుగు వాళ్ళు రా, రే నాకు బాధ అనిపిస్తుంది రా తెలుగు వాళ్ళు అట్ట అన్యాయం అయిపోతుంటే. తెలుగు వాళ్ళు రే మన మన పుట్టిన గడ్డ మీద మన వాళ్ళకే అన్యాయం జరుగుతుందంటే అది ఎంతవరకు కరెక్ట్ రా ఫ్రెండ్స్, మీరే చెప్పాలి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. ఇంకా ఇంకోటి రీతు గారిని అప్పటికే అసలు రీతు గారి పాపం కన్ఫ్యూజన్ స్టోర్ రూమ్లో మాట్లాడుతున్నారు. సా ఆ స్టో ఆయన ఎవరో పెద్ద చెఫ్ అంట, ఎవడికి చెఫ్ ఆయన, చెఫ్ వచ్చి పెద్ద పై పైటలాగా మాట్లాడుతుండు, ఒక ఇది లేదు అది లేదు, చీరలో శాడిస్ట్వి నువ్వు, అలా చేస్తావా, సెల్ఫీస్ అంట, సెల్ఫీస్ గురించి మాట్లాడుతుంటారు. రీతు చాలా బాధపడింది. నేను అప్పుడు కూడా వీడియో చేశా, అరే సెల్ఫీస్ కావాలంటప్పుడు నువ్వు ఆ మాట అన్నావు బాగానే ఉంది, మరి రీతు సంజనా గారి కోసం జుట్టు కట్ చేసుకుంది, మరి అప్పుడు దాని గురించి ఎందుకు మాట్లాడాలి ఆ టాపిక్ గురించి? ఆ రోజు భలే సాక్రిఫైస్ చేసిరా, జనాలు బాగా మెచ్చుకున్నారని ఎందుకంటే ఎందుకంటే మీ బిగ్ బాస్ టీం కలిసి నీకు డబ్బులు ఇచ్చారు అది చెప్పు అని, అందుకని నువ్వు చెప్పు, అంతే తప్ప ఏం లేదు ఫ్రెండ్స్. అరే దండం పెడతారా మీకు, న్యాయంగా బతకండిరా. న్యాయంగా బతకపోతే కర్మ అనేది వచ్చిద్ది, కర్మ వచ్చేసి కాటేసిద్ది, ఖచ్చితంగా కాటేసిద్ది. అంత దాకా తెచ్చుకోవద్దు. జెన్యున్ కూడా ఉంటుండో, మంచోడు చెడ్డోది అని క్లారిటీగా చూసి ఓట్లేయండి. నన్ను అడిగితే తనుజ అర్హులు కాదురా, ఇన్ని ఇన్ని వా ఇన్ని వారానికి రావటానికి కూడా అర్హులు కాదు. ఏదో మ్యాజిక్ జరిగింది తప్ప బయట నుంచి తనకంటూ ఒక ఇది అది ఏమి లేదు అది. అండ్ సంజనా గారి విషయంలో పాపం అది షో ఫార్మాట్, అది మనం ఏం చేయలేము. కానీ పాపం తన ఎమోషన్ అనేది చాలా థౌజండ్కి థౌజండ్ పర్సెంట్ ప్యూర్ అండి. చాలా బాధ అనిపించింది రా, అసలు నాకు అవసరం లేదు సార్, నాకు అవసరం లేదు సార్, నేను వెళ్ళిపోతాను సార్ అంటే. ఈ బిగ్ బాస్ ఎట్లా ఉంటుందంటే మాము, ఈ బిగ్ బాస్ ఎవరు ఎట్లా ఉంటుందంటే ఎవడైనా కావాలి కావాలంటే అది ఈడు, నాకు వద్దు పోబే అంటే అప్పుడు ఇస్తారు. చూడండి ఇప్పుడు మొన్న డెమాన్ పవన్ సార్ నా సారీ సార్ తప్పు అయిపోయింది సార్ తప్పు అయిపోయింది సార్ అన్నా కానీ కావాలని మోకాలు దండ అంతమంది ముందు మోకాలు దండ వేయించి కూర్చోబెట్టారు. అదే ఈరోజు సంజనా గారు వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటే గేట్లు ఓపెన్ చేశారా? ఓపెన్ చేయరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఎవరు ఉండాలి ఎవరు లేదని. అండ్ సంజనా గారి విషయంలో ఎట్లయినా అది ఫ్యామిలీ వీక్ ఏదో ఒకటి చేసి చేస్తారులే. కానీ ఇంకోటి అండి, సంజనా గారి విషయంలో నాకు ఒకటి బాగా నచ్చింది ఏంటంటే, ఏదైనా తప్పు జరిగింది అనుకో, అంటే ఆమె చూడనప్పుడు తర్వాత సండే రోజు వీడియోలు వేస్తారు చూడు, వీడియోలు వేసినప్పుడు ఏదైనా తప్పు అని కరెక్ట్గా కనపడితే ఎమ్మట్లోనే అది తప్పు సార్ అని మొహాన కొట్టినట్టు చెప్పింది. అంతేగాని దివ్య నిఖితలాగా సేఫ్ గేమ్ ఎప్పుడు ఆడదు. ఆ విషయంలో సంజనా గారిని మెచ్చుకోవాల్సిందే. నాకైతే అదే అనిపించింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరేమనుకుంటారు ఈ వీడియో మీద? మీ అభిప్రాయాన్ని జెన్యున్గా కామెంట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డిస్క్రిప్షన్లో నాది ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది, ప్రతి ఒక్కరు నన్ను ఫాలో చేయండి. మనదేది ల్యాగ్ లీగ్ ఏమి ఉండదు, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.